ఏమన్నారా?
మైనోరేమైనా
మైనోరేమైనా ఓ మంచిదానా, జాలి కలిగిందా, ప్రేమ కలిగిందా?
తక్కువ తక్కువ అంటావు, టైము లేదంటావు, కడప కడప కడపడగా పోతావు.
మైనోరేమైనా ఓ మంచిదానా, జాలి కలిగిందా, ప్రేమ కలిగిందా?
జాలి కలిగిందా ఓయమ్మా, ప్రేమ కలిగిందా?
తలారి,
జాలి కలిగిందా, ప్రేమ కలిగిందా?
చూడు, అయినా పరుగు పరుగులు పోయాను, రెడ్డితో కొత్త పోయాను, రెడ్డిని కళ్ళు చూశాను, బెదిరించాను, పలకరించాను.
అవును.
ఆయన కథ లేదు, మెద లేదు, నీవే ఒకసారి మా రెడ్డి వారు.
లేపరా లేపరా. మా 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 దించుమా దించుమా దించుమా. నువ్వు లేపరా లేపరా అంటే నాకు టైం తీసుకుంటాను.
ఏంది?
ఈ టైంలో లేపరా అంటే లేస్తాదా?
ఏంద్ర లేచేది?
మనసు మనసు.
అయినా మా రెడ్డి వారు నిద్రపోతున్నాడు, నిద్ర లేపరా అంటున్నాను.
అంటే రెడ్డికి లేదా?
అవును.
లేలేదా?
ఏంద్ర రెడ్డికి లేనిది?
రెడ్డి లేలేదా అంటారా?
పచ్చి చర్చలు వచ్చిందిరా రెడ్డికి.
అమ్మో, ఇప్పుడు ఆడికి లేపుతా అంటే మగవాడికి లేలేదంటే ఈ టైంలో.
ఏంద్రా ఏంద్ర లేచేది?
ఏంది రెడ్డి?
తలారి, ఒరే, అయినా నేను ఎడమ చేత్తో లేపాను, అందుకనే లేదు.
ఎడమ చేత్తో.
కానీ అయినా నువ్వు ఒకసారి లేపు.
ఎడమ చేత్తనమ్మా.
అవును.
కుడి చేత్తో లేపింటేవి.
ఏమిట?
కుడి చేతికి ఏమున్నాయమ్మా?
ఏమిట?
గాజులు ఉన్నాయా?
అవును.
గాజు సౌండ్ వింటే మగవాడు జీలకర్ర పంపించదు, ఆ సౌండ్ లేచేస్తాడు.
తలారి, అలా కాదు. అట్టి గాజులు కలగాలంటే ఎవరైనా మగవారు లేస్తారా?
గలగలంటే చాలంతే.
అయినా మీ తక్కువ కులంలో గాజులు కలగాలంటే లేస్తారా? కానీ మా కాపవారిలో, మా కోకనాడు కులంలో అంటే ఇలాంటి ఉండవు తెలుసా?
అంటే మా కులంలో ఉంటాయంటావు.
ఆయన మరి లేపు ఒకసారి మాట్లాడాలి.
ఆరు లేపుతాడు ఉండబోతే భయపడా మనుకోనావా ముసలేమడా కొడక.
పాట పాడి ఒకటి
కానీ రా, కానీ రా, లేపురా లేపురా.
లేపుతా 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 లేపుతామ్మా, నేను లేపుతా.
ఆ పాట పాడు.
నీ లేపలేక నేను లేపుతాడులే.
ఏంటి?
సమయ ఇది నాకు ఉంది సమయ.
అప్పారెడ్డి అయ్యారెడ్డి అమ్మా,
లేపాడు రోజు ఇబ్బంది పడి.
తలారి, శివా శివా, వరే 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 వరే.
రెడ్డి చచ్చినాడు. ఏంలే, బొట్టు తీసేయి, బొట్టు పెట్టుకోమ్మా, పూలు తీసేయి,
ఏమి? ఏంటి? రొట్టె ఉస్తా కొడక మగనంటే
తెల్లజడ కట్టుకోమ్మా.
కాదురా. అయినా మా రెడ్డి వారు వెదలవాడికి వారం రోజులు ఏంటి తిరిగి తిరిగి చాలా అలసిపోతాడు. ఆయన లేపరా అంటే రెడ్డి తెచ్చిపోయినట్టు నువ్వు చావు నా కొడుకు నట్టు పేరుపోతున్నా.
పని నువ్వు పెట్టుకుంటావమ్మా, నాలంటే పెట్టుకుంటావా?
నేనంటే నువ్వు పెట్టుకుంటా. అవును, నేనంటే నువ్వు పెట్టుకుంటాను నేను.
ఏందానికే?
నేనే జీతానికి దాన్ని పెట్టుకుంటా, ఏందని పెట్టుకుంటా అంటున్నావు కొడుకు నువ్వు.
నేను కూడా అదే అనుకోవట్లేమ్మా, జీతానికి పెట్టుకుంటావు నాకు డౌట్. నేను మా
కానీ అయినా మీ కాపువారు పెట్టారు కాబట్టి.
నన్ను పెట్టు, వేరే వాళ్ళు పెట్టుకుంటా అంటారువే.
అవును.
నేను కూడా నీ ఇంటికానే ఉంటా. రెడ్డి అంటే చచ్చిపోయినాడు కదా, బతకలే.
అవును. ఏంటి?
రెడ్డి సపోజ్ అనుకో అనుకో అనుకోమ్మా.
అనుకునే కాదు, తొందరలో వస్తారు లేపు, ఇస్తారు లేకపోయినా తర్వాత చూస్తా నేను.
నువ్వు వచ్చావమ్మా?
లేపురా లేపురా.
మా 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 దించు దించు దించు. లేపరా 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 అంటే నాకే హైట్ ఉంటే చూసే జనాలు కట్టుకున్నాలమ్మా. నువ్వు లేపరా లేప, ఈ టైంలో లేస్తుంది అని. మా అమ్మా, నువ్వు రెడీనా?
ఏంటి? దేనికి?
నేను లేపుతా, నువ్వు రెడీగా ఉండు.
పక్క లేకుండా చేయొచ్చు.
తలారి అది కూడా మా రెడ్డి వారు లేస్తే వస్తారా మాట్లాడేదానికి నేను రెడీగా ఉన్నాను.
నేను లేపుతా, రెడీ.
ఏందిరా రెడ్డి వారిని అదే కానీ
రెడీనమ్మా, రెడీ లేపుతా అని చెప్తున్నా.
అమ్మ రెడీనే లేపు.
అప్పా రెడ్డి మునమపి అమ్మ తాకి లేకుండా కాబర్ నా కొడక, గలీజ్ నా కొడక, ఆడదానికి లోపడి నా కొడక, భయపడి ఉన్నావా? అబ్బా రెడ్డి ఏమ్మా స్పర్శ కూడా లేదా?
ఏరా లేలేదంట్రా? ఏమి ఒక్కరు కూడా అంత కూడా లేదా?
ఇంత కూడా లేలే. ఒక్కరు కూడా నరాలు టకటక కొట్టుకోవాలమ్మా.
అంత కూడా లేదా? ఒక్కరు కూడా
లేడు చెప్పలేదు, రెడ్డి లేడమ్మా. ఇటు కాదు అమ్మా, చూసినా కానీ రెడ్డి ఏం చేశాడు తెలుసా?
చూసావా?
నీకు లోపడినాడు.
అంటే
ఎందుకంటే ఆడదానికి లోపడిన మగవాడైనా కాడికి రాని గుడ్డైనా ఇట్టే ఉంటుంది.
తలారి మా రెడ్డి అలాంటి వాడు కాదు.
అజ్జికేసుకోమనుకోన్నాడు.
మీకేదో అలా చూపిస్తాను కానీ మా దగ్గర అలా ఉండదు.
మా ఇంట్లో అట్టే ఉంటుందమ్మా.
ఎందుకు ఏమో నాకు కూడా అనుమానం ఉన్నదిరా.
అనుమానం అనుమానం నీకు వచ్చిందా?
అవును, ఒకసారి నేను వచ్చిన లేదంటే టచ్ చేస్తే లేస్తాను వాడు.
టచ్ వచ్చా లేచా ఉండిందా?
అవును, ఇప్పుడు ఊగించి ఊగించి లేచినా కానీ ఇట్ట పట్టుకొని లేపినా లేదా?
ఎంత ఉందమ్మా కొట్టుకులేక ఆ రెడ్డికి మనసు.
లేదు కాబట్టి అందుకు నిన్ను లేపరా అంటున్నాను.
అలాగే సార్ లేపుతానమ్మా, లాస్ట్గా లేపుతానా?
లేపు.
రెడీ కూడా లేపుతాను, లేపుతానా?
ఏంటి లేపు
రెడీ లేపుతానమ్మా.
లేపురా లేపురా.
అబ్బా రెడ్డి, అమ్మ తినుకో.
సుఖివా సుఖివా.
లా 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 చెప్పా.
ఏమన్నా మాట్లాడేదా?
అమ్మ వచ్చింది పార్టీ. అట్టల్లప్పా అమ్మ వచ్చింది ఏంటి?
అమాట నడిందా?
నువ్వు నిద్రపోతాను, ఎట్టిన పడింది?
చేస్తుంది, బాధపడుతుంది.
తలారి చూడు, 10 10 సార్లు రెడ్డి రెడ్డిని పలకరించానే, అయినా కూడా ఒకసారి మనం లేచాడా? ఒకసారి చూశాడా? లేదు. ఆయన నేను ఇచ్చిన డబ్బు ఏం చేశాడు? వెతులు పెట్టుకురాలా? కొత్త విషయాలు ఎందుకు పనుకున్నాడు? మరి ఏ మాటతో అక్కడున్నాడు? ఒకసారి అడుగు. నేను అసలైతే మాట్లాడను.
ఏమంటారు మేము చెప్పేది?
అమ్మా
డబ్బులు ఏం చేశాడు ఒకసారి అడుగు.
గొప్ప డబ్బులంట, ఎద్దులంట. అమ్మా వచ్చేదావలో అప్ప నేను అన్నావు.
ఏమి
ఏం సపోర్ట్ నడుతున్నావా?
ఉన్నాయి డబ్బులు అయితే చెక్కులు చెక్కులు ఉన్నాయంటనా?
నా
కట్టలు కట్టలే.
ఏం చెప్తున్నావురా నువ్వు?
కట్టలు కట్టలు బ్యాగులో కట్టలు కట్టలే పేర్చినా ఉంటానా?
వస్తున్నాడు బంగ్లా కాడికి.
ఏం చెప్తున్నావురా?
ఏ
ఏమి చెప్పుదు నాగమ్మా నేను, ఏమి చెప్పుదు మారే.
అవునా? ఏమి చెప్పుదా నాగమ్మ, ఎట్లా చెప్పుదు మారెడ్డి? ఇట్లా చూస్తే లేకుండు, ఈ పక్క చూస్తే నువ్వుండు, రెండు మధ్యలో 11 మూడొచ్చులో.
ఈ పక్క వచ్చే రెడ్డి, ఈ పక్క వచ్చే అమ్మ, నట్టడి మధ్యలో నేను మూడు సందుల నేనేం చెప్పాలి సార్?
మూడు కాలంలోనా?
మీరు మాట్లాడుకోండి. అమ్మ బలి కోపంలో ఉంది.
సరేలే పో.
నైస్గా అటు మాట్లాడచ్చు.
లాభంగా మాట్లాడుతా.
లోపలికే లోపలికి పోతా ఈ టైంలో.
భార్య దర్శన భార్య
ఓపా బా, అట్లా పంపించేదా?
ఎట్లా?
భార్య దర్శనానికి వస్తుందా? భార్య దర్శనాన్ని నీ లోలాకలు తెచ్చినా,
దేనికే
లోలాకల్ప నడు మొడ్డాలను తెచ్చినా, నీ గడపారేసాడు భార్య అంటే గడపారంటే ఐదప్ప మాటిని మాటి.
ఉన్నాయరా పాతయ్యా? ఎవరిని పడుతున్నా?